Welcome to S R seven T V News.
పోలీస్ సేవలపై ప్రజాభిప్రాయ సేకరణ పోస్టర్ ఆవిష్కరణ. క్యూఆర్ కోడ్ ద్వారా ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవచ్చు. ఏఎస్పీ శివం ఉపాధ్యాయ. ములుగు జిల్లా ఏటూరు నాగారం పోలీసు సేవలపై ప్రజాభిప్రాయాల సేకరణ తెలపాలని వాల్ పోస్టర్లు ఆవిష్కరించిన ఏఎస్పీ. ఈ సందర్భంగా ఏఎస్పీ డీజీపీ ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు అందిస్తున్న సేవలపై ప్రజల్లో నెలకొన్న అభిప్రాయాలు తెలియజేయడం కోసం క్యూఆర్ కోడ్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ప్రజలు తమ అభిప్రాయాలను క్యూఆర్ కోడ్ ద్వారా తెలియజేయాలని ఈ సందర్భంగా వారు సూచించారు. ప్రజా సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తోందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏటూరు నాగారం సిఐ అనుమల శ్రీనివాస్, ఎస్ఐ తాజుద్దీన్, వాజేడు మండల పేరు ఎస్ఐ గురం కృష్ణ, వెంకటాపురం CI Bandari Kumar, Vajedu SI yes Raj Kumar, Venkatapuram SI Koppula Tirupathirao మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. రిపోర్టింగ్లు దుర్సా చంటి.